ఒకప్పుడు విజయవాడ పోలీస్ కమిషనర్, ఆ పైన డీజీ ర్యాంక్ అధికారి అయినటువంటి ఏబి వెంకటేశ్వరరావు రాజకీయ కక్ష సాధింపుకి బలయ్యి ఆ పైన పోరాడి సాధించి చిట్ట చివరి రోజున ఆర్డర్లు తెచ్చుకుని ఆ పైన రిలీవింగ్ ఆ హోదాలో రిలీవ్ అయినటువంటి ఏబి వెంకటేశ్వరరావు మొదట యాంటీ జగన్, ఇప్పటికి కూడా యాంటీ జగన్. బట్ ఆ తర్వాతన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చి ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా అవినీతి వ్యతిరేక పోరాటం వైపుకి అడుగులు వేశారు. ఒకప్పుడు ఒక జేపీ గారికి, జేడి లక్ష్మీనారాయణ గారికి ఎట్లాంటి కాన్సెప్ట్ వచ్చిందో ఇప్పుడు అట్లాగా ఈయన ఒక టీముని ఫామ్ చేసి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు మరికొంతమందితో కలిసి. అందులో భాగంగానే తాజాగా ఒక విధానాన్ని, అంటే ఒక టీముని ఏర్పాటు చేసుకున్నటువంటి ఇష్యూ, అందులో ప్రధానమైనటువంటిది ఏంటయ్యా?